Hi friends, welcome back to our channel Lakshmi M tips. ఈరోజు మనం వేడివేడిగా హెల్దీ అండ్ టేస్టీ పెసరట్టు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికోసం అయితే మనం ముందుగా ఒక 2 గ్లాసుల పెసలు అయితే తీసుకోవాలండి. వాటిని 2-3 సార్లు బాగా కడిగి 6 లేదా 7 గంటలు బాగా నీళ్ళలో నాననివ్వాలి. ఇంకా బెస్ట్ ఏమిటంటే మనం రాత్రి నిద్రపోవడానికి ముందు ఈ పెసలను అయితే కడుక్కొని వాటర్లో వేసుకుంటే అవి ఉదయానికైతే బాగా నానిపోతాయండి. నేను ఎప్పుడు ఇదే ఫాలో అవుతాను. పెసరట్టుకు పొట్టు ఉండే పెసలైతే చాలా మంచిదండి. పొట్టు ఉండే పెసలతో మనం పెసరట్టు చేసుకోవడం వలన ఇందులో ఎక్కువగా పీచు పదార్థం ఉంటుంది. ఇదైతే మనకు మలబద్ధకం రాకుండా చూస్తుంది. ఇంకా మన జీర్ణ వ్యవస్థ బాగా పనిచేసేలా చేస్తుందండి. ఈ పెసరట్టు తినడం వల్ల మనకు లాభాలే కానీ ఎటువంటి నష్టాలు అయితే లేవు. దీనివల్ల అయితే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. తర్వాత మనం బాగా నానిన పెసలను అయితే ఒక మిక్సీ గిన్నెలో తీసుకొని అందులో కొంచెం అల్లము, జీలకర్ర, ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటూ కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పెసరట్టు అయితే మనకు పొటాషియం, జింకు, మెగ్నీషియం, ఐరన్ వంటి పోషకాలు అయితే పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల రక్తహీనత అనేది తగ్గిపోతుందండి. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళైతే ఈ పెసరట్టు తినడం వల్ల షుగర్ అనేది బాగా నియంత్రించబడుతుంది. స్థూలకాలం, భారీ వెయిట్ ఉండే వాళ్ళైతే ఈ పెసరట్టు తినడం వలన అయితే వెయిట్ లాస్ అయితే అవుతారండి. రక్తంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని అయితే ఇది తగ్గిస్తుంది. మనకైతే ఎటువంటి హార్ట్ అటాక్ వంటివి రాకుండా కూడా నివారిస్తుందండి. పక్షవాతము వంటివి రాకుండా చూస్తుంది. చర్మ సౌందర్యము, మొహం కాంతివంతంగా ఉండేలాగా చేస్తుంది. ఈ పెసరట్టు తినడం వల్ల అయితే మనకు మన చర్మం మీద ఎటువంటి మొటిమలు అయితే రాకుండా ఉంటాయండి. తర్వాత రక్తపోటును అనేది స్థిరీకరించబడుతుంది. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. అజీర్తిని లేకుండా చేస్తుందండి. మొలలు రాకుండా చూస్తుంది. రోగనిరోధక శక్తిని అయితే పెంచుతుంది. ఈ పెసరట్టుని అయితే మనం ఇమ్యూనిటీ బూస్టర్ అని కూడా పిలవచ్చండి. శరీరంలో బ్యాక్టీరియా, ఫంగస్ వంటివి ప్రవేశించకుండా కూడా చూస్తుందండి. మనకి ఎటువంటి అంటువ్యాధులు లేకుండా చూస్తుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొంచెం వాటరు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉప్పు సరిపోయేలాగా మనం చూసుకోవాలి. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ వేడెక్కాక అందులో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోండి. ప్యాను కొంచెం వేడెక్కిన తర్వాత అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెసరపిండిని అయితే అందులో దోశలాగా వేసుకోవాలండి. అంతే, మనకి ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు అయితే రెడీ అయిపోతుంది. మనం రోజు దోశలు అవి తింటామండి. వాటికి బదులు ఈ పెసరట్టు అయితే తిన్నట్లయితే మన హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. దీనివల్ల అయితే మనకి చాలా లాభాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీక్లీ ట్వైస్ are లేదా అదే వీలైనంత వరకు 2 సార్లు అట్లా కానీ పెసరట్టు తింటే మనకైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.